హాయ్ ఫ్రెండ్స్, డబ్బా బియ్యం అన్నం పులిహోర చేసుకోవచ్చండి. సింపుల్గా రెండు మూడు నిమిషాల్లో పులిహోర అయిపోద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఆయిల్ పోసుకొని రెండు వేరుశెనగ గుళ్ళు వేసుకున్నాను. అంటే అన్నాన్ని బట్టి వేసుకోండి. నేను కొంచెం అన్నం ఉంటే చేసుకుంటున్నాను, అప్పటికప్పుడు తినాలనిపించి. ఓ చాలా టైం పట్టుద్ది ఏం చేసుకుంటామని అనుకుంటారు. చూడండి, సాయమైన పప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, ఎండుమిరగాయ, కరివేపాకు వేసుకున్నానండి. ఒక్కరో చింతపండు గుజ్జు పిసుక్కున్నాం, అప్పటికప్పుడు పిసుక్కొని ఆ తాలింపులు వేసేసుకున్నాం. ఆ తాలింపు ఉడుకుతుండగానే ఫస్ట్ సాల్ట్, సాంబార్ పౌడర్ ఉంది చూడండి, ఆ సాంబార్ పౌడర్ అన్నాన్ని బట్టి వేసుకోండి. డబ్బా అన్నానికైతే అర ప్యాకెట్ వేసుకోండి, కేజీ అన్నం అయితే ప్యాకెట్ ఫుల్గా వేసుకోండి. ఇంగువ అదంతా కలిసినాక ఇప్పుడు ఆ అన్నం చూడండి, నేను రాత్రి అన్నంతో చేసుకుంటున్నానండి. వేడి వేడి అన్నం అప్పటికప్పుడు ఏం లేనప్పుడు ఇలా చేసేసుకోండి. మీరు దుర్గ గుళ్ళో పెట్టే పులిహోరలు, అదే పెద్ద గుళ్ళో పెట్టే పులిహోరలు, దినుసులు గినుసులు అన్నీ వేసుకుని మరగట్టు ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చిద్ది. నచ్చిన నచ్చితేనే లైక్ చేయండి. ఇందులో నేను ఏమేమి వేసాను కామెంట్ పెట్టండి. చూడండి, వేరుశెనగ గుళ్ళు అంతేనండి, సింపుల్, రెండు నిమిషాలు అయిపోయిందండి. అంతే, పులిహోర సర్వ్ చేసుకుందాం గిన్నె ప్లేట్లో. చూడండి, ఎవరైనా సరే అప్పటికప్పుడు చేసుకుని తిని సింపుల్గా చూపించాను చూసారా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి వెళ్తుంది ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you.